నమస్కారం ప్రజలారా. ఈరోజు పేపర్లోని పేపర్లోని ముఖ్యాంశాలు చూసే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోను లాస్ట్ వరకు చూసి లైక్ చేయండి. Thank you very much. Subscribe మర్చిపోకండి. Thank you. ఈరోజు పేపర్లోని ముఖ్యాంశాలు చూసుకుంటే, నిన్న తెలంగాణలో సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు మాట ప్రకారం మాట తప్పకుండా లక్షన్నర వరకు రుణమాఫీ చేశాడండి. రైతులు సంతోషంగా ఉన్నారండి. ఎందుకంటే పంటలు వేసుకునే టయానికి రుణమాఫీ మా డబ్బులు వచ్చినాయి, మా అకౌంట్లో డబ్బు వచ్చినది అని రైతులు చాలామంది సంతోషంగా గడుపుతున్నారండి. తెలంగాణలో ఉండే రైతులు కానీ ప్రజలు కానీ చెప్పిన ప్రకారం రుణమాఫీ చేసి తీరుతా ఆగస్టు ఫిఫ్టీన్త్ లోపల అన్న రేవంత్ రెడ్డి గారి మాటలు అమలు చేసుకుంటూ పోతూ ఉంటే ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారండి. రైతులు కూడా వాళ్ళ డబ్బులు అకౌంట్లో పడే గుడికి వాళ్ళకి ఎన్నలేని ఆనందం అండి. ఎందుకంటే మాట తప్పకుండా రైతులు సంతోషంగా ఉండాలని రేవంత్ రెడ్డి గారు చేసే కృషికి మనం అందరం కూడా తన వంతుగా మనం రేవంత్ రెడ్డి గారికి ఆశీర్వదించాలండి. ఎందుకంటే అతను నిండు నూరేళ్లు మంచిగా ఉండాలని, నెక్స్ట్ సీఎం కూడా రేవంత్ రెడ్డి గారు అవ్వాలని మనం కోరుకోవాలండి. ఎందుకంటే అతను ప్రజల కోసం ఎప్పుడూ ప్రజల్లో తిరుగుతూ ప్రజల కోసమే ఉంటున్నాడండి. అలాగే కొన్ని హాస్పిటల్స్ కూడా, ఇంకొకటి ఏమంటే గ్రామీణ ప్రాంతాల్లో చేసే వైద్యులకు జీతం కూడా రెట్టింపు చేస్తారని తెలు రెట్టింపు చేస్తున్నారంట అండి. ఎందుకంటే అందరూ కూడా గ్రామీణ ప్రాంతాల్లో జీతాలు తక్కువ, ప్లస్ అక్కడ ఎవరు ఉండట్లేదు. అందుకని జీతాలు కూడా ఎక్కువ పెంచి గ్రామీణ ప్రాంతంలో వైద్యం అందించాలని రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారండి. ఆ కృషికి కూడా మనం ప్రజలకు చాలా మంచి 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 పనులు చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాడండి సీఎం రేవంత్ రెడ్డి గారు చేస్తూ. అలాగే పేపర్లోని కొన్ని ముఖ్యాంశాలు చూస్తామండి. అట్లాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి అండి, మర్చిపోకండి. Thank you. Aditya Manu యువ షూటర్ మన బాకర్ ఖాతాలో రెండో పతకము. వంద మీటర్ల ఎయిర్ పిస్టల్ మిక్స్డ్ డబుల్స్లో నరబ్జోత్తో కలిసి కాంస్యము. ఒకే ఒలింపిక్స్లో రెండు పతకాలు గెలిచిన భారత తొలి అథ్లెట్గా ఘనత. చూడండి, ఎన్నికలు లేకున్నా రుణమాఫీ, ఎన్నికలు లేకున్నా రుణమాఫీ ఒకేసారి ముప్పై ఒక్క వేల కోట్లు, దేశంలోనే రికార్డ్.
రైతులకు అండగా ఉన్నామని చెప్పేందుకే వారి ప్రయోజనాలే ప్రాధాన్యము. పన్నెండు రోజుల్లో పన్నెండు వేల ఐదు వందల కోట్లు మాఫీ, ఆగస్టులో పూర్తి రుణ విముక్తులను చేస్తాము. సోనియా, రాహుల్ మాట నిలబెడుతున్నాము. ఇదే మా నిబద్ధత. రేవంత్ రెడ్డి. రెండో విడత రుణమాఫీని ప్రారంభించిన ముఖ్యమంత్రి. అసెంబ్లీ ప్రాంగణంలో నిర్వహించిన రైతు రుణమాఫీ కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి. రాజకీయ పార్టీలు సాధారణంగా ప్రజలను ఓట్లు అడిగేటప్పుడు రైతు రుణమాఫీ వంటి వాటిపై నిర్ణయాలు తీసుకుంటామని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. రాజకీయ ప్రయోజనం లేకుండా కేవలం రైతు ప్రయోజనం కోసమే ఇలాంటి నిర్ణయాలు ఎప్పుడూ తీసుకోలేదని తెలిపారు. కానీ తన ప్రభుత్వం మాత్రం ఏ ఎన్నికలో లేకపోయినా రుణమాఫీ పథకాన్ని అమలు చేస్తున్నామని, రైతులు ప్రభుత్వం అండగా ఉందని విశ్వాసం కల్పించడానికే ఈ నిర్ణయం తీసుకున్నామని పేర్కొన్నారు. రైతు ప్రయోజనాలకు ప్రాధాన్యత ఇవ్వాలన్నదే తమ ఆలోచన అని చెప్పారు. చూడండి, రుణమాఫీ చేసి రజ రైతుల ఖాతాలలో నిన్న లక్షన్నర వరకు నగదు జమ చేశారండి. రైతులు ఆ పైసలు చూసి వాళ్ళ అకౌంట్లలో మెసేజ్లు రావటం వాళ్ళు చాలా సంతోషపడుతున్నారండి ప్రజలు. రేవంత్ రెడ్డి గారు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ అమలు చేసుకుంటూ ముందుకు పోతున్నాడండి. అట్లాంటి సీఎం మనకు ఉండడమే మన తెలంగాణ ప్రజలు చేసుకున్న యొక్క గర్వ పుణ్యం అండి. రేవంత్ రెడ్డి గారు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ ముందుకు పోతున్నాడు. మృత్యు విలయము, విరిగిపడిన కొండ చర్యలు, వరద బీభత్సం వయనాడ్లో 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 నూట ముప్పై మూడు మంది దుర్మరణము, అరవై ఐదు కుటుంబాలు భూస్థాపితము, వందలాది మంది గాయాలు, శిథిలాల కింద ఇంకా రెండు వందల యాభై మంది, చలియార్ నదిలో కొట్టుకొచ్చిన మృతదేహాలు, శవాల దెబ్బగా సుర్వల్మల టీ ఎస్టేట్లో ఆరు వందల మంది ఆరు వందల మంది అస్సాము, పశ్చిమ బెంగాల్లో కార్మికుల గల్లంతు, ఓ రిసార్ట్లో చిక్కుకున్న వంద మంది, మదర్సా మసీదుల్లో వైద్య శిబిరాలు, సహాయక చర్యల్లో త్రివిధ దళాలు, ఎన్డీఆర్ఎస్ఎఫ్. ఇంతటి విషాదాన్ని ఎన్నడూ చూడలేదు కేరళ సీఎం పినరై. ప్రధాని మోడీ, రాహుల్ గాంధీ దిగ్భ్రాంతి. చూడండి, నిన్న కేరళలో భయంకరమైన వాతావరణ కొండ చర్యలు పడినాయండి, వరదలు, నూట ముప్పై మూడు మంది చనిపోయారండి. ఇంకా చాలామంది కొండ చర్యల కింద ఎక్కడెక్కడ చిక్కలపోయి ఉండారండి. కానీ అట్లాంటి కేరళలో రావడం మనం కూడా చాలా బాధ అనిపిస్తుందండి. వరదలు అలా వచ్చి కొండ చర్యలు ఎగిరి పడడం, అంతమంది చనిపోవడం అంటే చూడండి ఎంతమంది ఘోరం. వాళ్ళని చూస్తా అంటేనే మనకు ఘోరం అనిపిస్తుందండి. ఆ సహాయ చర్యల్లో చేస్తుంటున్నారు.
వాళ్ళని మనం చూస్తేనే ఎలా ఉండదో చూడండి. శిథిలాల కింద నుంచి బాధితులు ఫోన్ కాల్స్, కాపాడండి కాపాడండి అని పాపం ఆ శిథిలాల కింద పడిన ఉన్న వాళ్ళు చాలా బాధల్లో పడి ఫోన్ కాల్స్ చేస్తున్నారంట. బ్లడ్ బ్యాంకుల వద్ద బారులు తీరిన దాతలు, కేరళ పాలిట చీకటి మాసాలు, జులై ఆగస్టు నెలలో అతిపెద్ద విపత్తులు, అరేబియా సముద్రం వేడెక్కడం, భూతాపం, పర్యావరణ మార్పులే కారణము. చూడండి, కేరళకే కేరళలోనే ఇంత అఘాయిత్యం జరిగిందండి. ఇంతమంది చనిపోవడం కేరళలో చాలా బాధ అనిపిస్తుంది. జులైలో అట్లే ఆగస్టు నెలలో అతిపెద్ద విపత్తులు, ఎంతోమంది చనిపోయారండి పాపము. ఇంకా చా శిథిలాల కింద చాలామంది ఉన్నారంట, వాటిని వెలికి తీస్తున్నారు ప్రజలు. పాపం చాలా భగవతులు కింద పడిన వాళ్ళు, వాళ్ళ అర్థనాళాలు చూస్తుంటే దెబ్బలు తగిలిన వాళ్ళు, అన్నం లేక తిండి లేక చాలా కష్టంగా ఉందంట అండి కేరళలో. అంత ఇబ్బంది రావడం చాలా బాధ అనిపిస్తుంది. కానీ ప్రతి ఒక్కరూ అట్లాంటి వాళ్ళకి సహాయం చేయాలండి, అదే మనం కోరుకుండేది. పట్టాలు తప్పిన హౌరా ముంబై రైలు, ఇద్దరు మృతి, ఇరవై రెండు మంది గాయాలు, జార్ఖండ్లో ఘటన. కదులుతున్న ప్రైవేటు బస్సుల్లో మహిళపై అత్యాచారము, నిందితుడు ఆ బస్సు అదనపు డ్రైవరే. నిర్మల్ నుంచి ముప్పై ఎనిమిది ప్రయాణికులతో ప్రకాశం జిల్లాకు అర్ధరాత్రి అఘాయితము. బస్సును చేజ్ చేసి హైదరాబాద్లోని తార్నాకలో పట్టుకున్న పోలీసులు, ఇద్దరు డ్రైవర్ల అరెస్టు, బస్సు సీజ్. చూడు, కదులుతున్న ప్రైవేటు బస్సులో మహిళపై అత్యాచారం అంట. ఏం ఎదవలరా నాయన. హైదరాబాద్లో టెక్కీపై రేప్, సాఫ్ట్వేర్ ఉద్యోగినిపై స్నేహితుడు అఘాయితము. మద్యం తాగించి అకస్మాత్ స్థితిలో ఉండగా ఆపై అతని స్నేహితుడిని పిలిపించి కిరాతకము. ఒకరు అరెస్టు, మరొక పరారులో మరొకరు. చూడండి, సాఫ్ట్వేర్ ఉద్యోగ అమ్మాయి ఒక స్నేహితుడు అనుకుని అతనితో ఉండడం వల్ల అతను మద్యం తాపించి ఆ మీద అత్యాచారం చేశారంట. ఇట్లాంటి ఎదవలు లుచ్చానా కొడుకులు కూడా ఉంటారు, జాగ్రత్త. ఎమ్మెల్యే యూటర్న్, తిరిగి బీఆర్ఎస్లోకి గద్వాల శాసనసభ్యుడు కృష్ణమోహన్ రెడ్డి కేటీఆర్ని కలిసి సురు వాప్సి ప్రకటన. అదే దారిలో మరికొందరు ఎమ్మెల్యేలు ప్రచారాన్ని ఖండించిన తెల్లం వెంకట్రావు, కాలి యాదయ్య. గ్రామీణ వైద్యులకు బంపర్ ఆఫర్, బేసిక్పై సెవెంటీ పర్సెంట్ మేర పెంపునకు సర్కారు యోచన. పిహెచ్ఎస్సి, పిహెచ్ఎస్సి, ఏహెచ్ఎస్ ఆసుపత్రుల పెంపు, నిర్ణీత దూరాల్లో ఆసుపత్రులు ఉండేలా చర్యలు. నాలుగు చోట్ల కొత్తగా మొబైల్ క్యాన్సర్ పరీక్ష కేంద్రాలు, విప్లవాత్మక సంస్కరణలు. దామోదర నరసింహ. చూడండి, పది గేట్ల ద్వారా శ్రీశైలం నుంచి నీరు విడుదల చేస్తున్న దృశ్యము. శ్రీశైలంలో తెరుచుకున్న పది గేట్లు. నాగార్జున సాగర్ దిశగా టూ పాయింట్ సెవెన్ లక్షల క్యూసెక్కులు. ఆగస్టు రెండున ఖరీఫ్ కోసం ఎడమ కాలువకు నీరు విడుదల చేయనున్న మంత్రి ఉత్తమ్. చూడండి, పది గేట్లు తీసినారండి శ్రీశైలం డ్యాము. చూడాల్సిన ప్రదేశం అండి. ఎవరన్నా ప్రజలున్నా చూడొచ్చు. ఆహ్లాదకరంగా గేట్లు వా వాటర్ వస్తుందండి. ఇవేనండి ముఖ్యాంశాలు. అట్లాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you very much.